ఏపీలో రెడ్ బుక్ సంస్కృతి నడుస్తోంది. వరుసగా వైసీపీ నేతలపై కేసులు నమోదవుతున్నాయి. అరెస్టుల పర్వం నడుస్తోంది. ఇప్పటికే వల్లభనేని వంశీమోహన్ అరెస్ట్ అయ్యారు. పోసాని కృష్ణమురళి సైతం వరుసగా కేసులకు గురయ్యారు. చివరకు ఎలాగోలా ఆయనకు బెయిల్ లభించింది. దీంతో నెక్స్ట్ ఎవరన్నది ఇప్పుడు ప్రశ్న. మొన్నటికి మొన్న మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్కు విచారణ పిలిచారు. కానీ అరెస్టు జరగలేదు. దీంతో తదుపరి అరెస్టు ఎవరిది అనేది ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. కూటమి ప్రభుత్వంతో పాటు టీడీపీ శ్రేణులు ఎక్కువగా ఎదురుచూస్తోంది మాజీ మంత్రి kodali nani అరెస్టు కోసం. ఇప్పటికే నాని మంత్రిగా ఉన్నప్పుడు అవకతవకలపై దృష్టి పెట్టింది కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా గుడివాడలో భూ కబ్జా ఆరోపణలు, దౌర్జన్యాలు, దాడుల కోసం ఆరా తీస్తోంది. గతంలో kodali nani గుడివాడలో ప్రతి సంక్రాంతికి క్యాసినో నిర్వహించేవారు, జూద శిబిరాలు నిర్వహించేవారు అని కూటమి పార్టీ ఆరోపణలు చేసేవి. ఇప్పుడు ఆ దిశగా కేసులు నమోదు చేసేందుకు సిద్ధపడుతున్నట్లు సమాచారం. వల్లభనేని వంశీ అరెస్టు మాదిరిగానే కొడాలి నానిని అరెస్టు చేసి కేసుల మీద కేసులు పెట్టాలన్నది కూటమి ప్రభుత్వ ప్లాన్గా తెలుస్తోంది. మాజీ మంత్రి రోజా విషయంలో సైతం కూటమి ప్రభుత్వం దూకుడుగా ఉన్నట్లు ప్రచారం నడుస్తోంది. ఆమె క్రీడల శాఖ మంత్రిగా ఉండేటప్పుడు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ సమయంలో నూట తొమ్మిది కోట్ల రూపాయల ప్రభుత్వ ధనం దుర్వినియోగానికి పాల్పడినట్లు ఆరోపణలున్నాయి. ఇప్పటికే విజయవాడకు చెందిన ఓ వ్యక్తి దీనిపై ఫిర్యాదు చేశారు. దీంతో కూటమి ప్రభుత్వం రోజాపై సైతం ఫుల్ ఫోకస్ పెట్టినట్లు ప్రచారం నడుస్తోంది. కొడాలి నానితో పాటు రోజా గతంలో చంద్రబాబుతో పాటు లోకేష్లపై అనుచిత వ్యాఖ్యలు చేసేవారు. ఎక్కువగా వ్యక్తిగత కామెంట్లకు దిగేవారు. వీటిపై సైతం పెద్ద ఎత్తున ఫిర్యాదులొచ్చాయి. మంత్రులుగా వారు చేసిన అవినీతితో పాటు అనుచిత కామెంట్లను సైతం పరిగణలోకి తీసుకుని వరుసగా కేసులతో ఉక్కుపాదం మోపాలన్నది ప్లాన్. అయితే అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి.